Hi friends, ఓం నమః శివాయ. అందరికీ ముందుగా Ugadi శుభాకాంక్షలు. ఈరోజు షడ్రుచుల సమ్మేళనమైన ugadi pachadi ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ugadi pachadi ఓన్లీ ప్రసాదమే కాదు, దీనివలన ఆరోగ్యానికి చాలా ప్రయోజనాలు కూడా ఉన్నాయి. ugadi pachadi తయారీకి కావాల్సిన పదార్థాలు: బెల్లం, మామిడికాయ, చింతపండు, ఉప్పు, మిరియాలు, వేపపూత. మొదటిగా మామిడికాయని చిన్న ముక్కలుగా కట్ చేసి ఒక బౌల్లోకి తీసుకుందాం. నెక్స్ట్ బెల్లం ముక్కని చిన్నగా తురుముకొని ఒక బౌల్లోకి తీసుకుందాం. ముందుగా నానబెట్టిన చింతపండుని పిసుక్కొని రసంగా ఒక బౌల్లోకి తీసుకుందాం. వేప పువ్వుని ఇలా నలిపి వేప రెక్కలని ఇలా బౌల్లోకి తీసుకుందాం. నెక్స్ట్ మిరియాలను ఇలా దంచి పొడిలాగా ఒక బౌల్లోకి తీసుకుందాం. అలాగే ఉప్పు. ఇలా రెడీ చేసుకున్న షడ్రుచులని ఒక బౌల్ తీసుకొని ముందుగా చింతపండు రసం, తురిమిన బెల్లం, వేప పువ్వు రేకులు, మిరియాలు, ఉప్పు, మామిడి ముక్కలను వేసుకొని మిక్స్ చేసుకుందాం. షడ్రుచుల ugadi pachadi ready. Please like, share and subscribe.